హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈ రోజు స్పెషల్ ఏంటి చేశాను, ఏ ఏ కర్రీస్ వండాను ఏంటి అనేది వ్లాగ్లో చెప్తాను. అలాగే ఈరోజు చాలా ఇంట్రెస్ట్ వీడియో ఒకటి అయితే ఇంట్రెస్ట్ అయిన విషయం అయితే మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. చాలామందికి అయితే తెలుసు, తెలియని వాళ్ళ కోసం అయితే ఈ వ్లాగ్ చేస్తున్నాను అనమాట. అది ఏంటి అనేది వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఫస్ట్ ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసమేమో నేను తాలింపు రొట్టె ప్రిపేర్ చేస్తున్నాను. తాలింపు రొట్టెకి ఉప్మాకి డిఫరెన్స్ ఏంటి అంటే, ఉప్మాలో వెజిటేబుల్స్ వేస్తాం, ఉల్లిపాయలు వేస్తాం, కొంచెం లూజ్గా ఉంటాయి, పేస్ట్ లాగా ఉంటుంది. అదే తాలింపు రొట్టె అనేది కొంచెం కేక్ లాగా, దిబ్బ రొట్టెలా ఉంటుంది అనమాట. మనం మినప రొట్టె అది ఎలా కాలుస్తామో అలాగే ఉంటుంది తాలింపు రొట్టె. దీనికి ఏంటి అంటే ఓన్లీ పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, పెసరపప్పు వేస్తాము అంతేని, అంతకు మించి ఏమి వేయం. కొంచెం ఇంగు వేసి సేమ్ ఉప్మాలాగా వేసి తాలింపు పెడతాం. కానీ కొంచెం వాటర్ అది కొంచెం తగ్గించి పొడి పొడిగా ఉప్మాలాగా చిన్న ప్యాన్ కేక్ లాగా వచ్చేలా చేసుకుంటాం. ఇది ఏంటంటే మా అమ్మ వాళ్ళు ఎలా చేస్తారు, మనకి జొన్న పొట్టలు అంటే ఇప్పుడు మనకి ప్రత్యేకించి దొరకట్లేదు, కానీ ఎక్కడ పల్లెటూరు సైడ్ కూడా మనకు ఆల్మోస్ట్ స్వీట్గానే దొరుకుతున్నాయి. కానీ అమ్మ వాళ్ళ ఊర్లో లేత జొన్న పొట్ట పిక్కలు ఉంటాయి కదా, నాటు జొన్న పొట్ట పిక్కలు, వాటితో కూడా మేము తాలింపు రొట్టె చేసేవాళ్ళము. అలాగే పచ్చి చెలక్కాయలు, పల్లీలు ఉంటాయి కదా, పచ్చి వచ్చేవి కదా, వాటితో కూడా అమ్మ చేసేది. అలాగే చాలామందికి ఐడియా ఉందో లేదో, బొబ్బర్లు అంటారు కానీ ఆ జునుములు అంటాం మేమైతే. అవి బొబ్బర్లు కాదు, జునుములు అనమాట. ఆ జునుములు కూడా పచ్చిగా ఉండేటప్పుడు కూడా దాంతో కూడా తాలింపు రొట్టె చేసేది మా అమ్మ. మళ్ళీ ఎలా అంటే బియ్యం అంటే రేషన్ బియ్యంను మళ్ళీ పెసలు కలిపి మిక్సీ పట్టించి అది నూకలా చేసి దాంతో కూడా రొట్టె పెట్టేది మా అమ్మ. అవి చాలా అంటే చాలా బాగుండేవి. మాకేంటంటే క్లైమేట్ కూల్గా ఉంటుంది కదా, ఎనీ టైం వర్షం పడడం లేదా చలి ఎక్కువగా ఉండడం, ఇటువంటివి అయితే వేడివేడిగా ఈవినింగు నైట్ మా అమ్మ డిన్నర్ కింద చేస్తే చాలా తృప్తిగా తినేవాళ్ళము. కానీ ఎప్పుడు మ్యారేజ్ అయ్యి వచ్చేసానో ఆల్మోస్ట్ అవన్నీ కట్ అయిపోయాయి అనమాట. ఎప్పుడో నాకు నచ్చితే జునుముల రొట్టె పెట్టుకుందాం అనుకున్నా కూడా మా హస్బెండ్కి జునుములు నచ్చక అది ఎప్పుడూ నేను పెట్టలేదు. ఇంకా ఈరోజు ఏంటి అంటే ఇంకా తాలింపు రొట్టె ఇలా ప్లేట్ పెట్టానా, అదే అమ్మ వాళ్ళని ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నానంటే అక్కడ మేము ఎలా చేస్తాం ఏంటి అనేది చెప్తున్నాను. ఇక్కడ అంత స్పెషాలిటీ లేదనమాట. నాకు అలా చేద్దాం అనుకున్న అంత స్పెషాలిటీ లేదు. ఇంక ఇది ప్యాన్ కేక్ లాగా ఎందుకు చేయలేకపోయానంటే ఒక్కొక్కరు అది రొట్టొద్దు, రోస్ట్ వద్దు, ఒకరు లూజ్గా అది పొడి పొడిగా ఉన్నది కావాలని అడగడం వల్ల అలా అయింది. అమ్మ ఏంటంటే ఇది బొగ్గుల పొయ్యి మీద చేసేదనమాట. బొగ్గుల మీద చేస్తే చాలా టేస్ట్ ఉంటుంది. కింద బొగ్గులు అలా మంట ఉంటుండగానే పైన ఒక ఇస్తురాకు ఆయిల్ రాసి అలా రొట్టెలాగా ఉప్మా సరిగ్గా లెవెల్గా లెవెల్ చేసి దానిపైన ఇలా పళ్ళెం పైన బొగ్గులు వేసి చేసేదనమాట. రెండు వైపులు రోస్ట్గా కాలేది, చాలా బాగుండేది అది. ఇక్కడ ఏంటంటే బొగ్గులు తెచ్చి కింద నుంచి రాజేసి అంత టైం టేకింగ్ అయితే అస్సలు తీసుకోను. ఇలా అంత షార్ట్ కట్ అనమాట మా అంత వంట అంతన్నా. ఇంకా ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి ఏంటి అంటే వాళ్ళందరి కోసం చేపల కర్రీ చేశాను. ఈరోజు ఫ్రైడే కాబట్టి చేపలు అది మనం నాన్ వెజ్ తినము కాబట్టి, నేను తిన్ను కాబట్టి నా కోసం అప్పటికప్పుడు ఏదో ఒకటి తినేద్దాంలే, నా ఒక్కదానికి ఏం కర్రీ చేసుకుంటాను అనుకుంటాను. భోజనం వరకు వచ్చేసరికి నాకు అస్సలు నచ్చదు.
అంటే ఒట్టి తినాలా అని అనిపిస్తుంది అనమాట. అప్పటికప్పుడు అతనికి ఫోన్ చేసి చెప్తే నా కోసం అని చెప్పేసి బఠానీ వంకాయ, సారీ బఠానీ బంగాళదుంప క్యారెట్ కలిపి కర్రీ అయితే తెచ్చారు. మధ్యాహ్నం లంచ్ అయిపోయి ఎక్కడొక్కడ గిన్నెలన్నీ తోమేసి పెట్టేసిన తర్వాత ఇంకో వీడియో చెప్తాను, ఇంకో విషయం మీకు అందరికీ షేర్ చేస్తాను అన్నాను కదా, అదేనండి చింతపండు సంవత్సరం అంతా ఎలా నిల్వ ఉంచుకోవాలనేది చెప్తున్నాను. చాలా మందికి తెలుసు చింతపండు 1 ఇయర్ పాటు ఎలా నిల్వ ఉంచుకోవాలి ఏంటనేది, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. కానీ నేను ఎలా నేర్చుకున్నానో ఏంటి, నేను ఎలా అయితే నిల్వ చేసుకుంటాము అని చెప్పేసి అయితే ఈ వీడియోలో చెప్తాను అనమాట. ఫస్ట్ అయితే చింతపండు బాగా పిక్క తీసేసి, అది చాలామంది ఆ పొట్లు కూడా తీసేస్తారు, సగం నేను తీసాను సగం వదిలేసాను అనమాట. ఆ చింతపండు బాగా పిక్క తీసి బాగా డ్రై అయిపోవాలండి. చింతపండు బాగా ఆరిపోయిన తర్వాత ఇలా లేయర్ల కింద లేయర్ల కింద చింతపండు వేస్తూ అలాగే గళ్ళుప్పు వేస్తూ గట్టిగా ప్రెస్ చేసి మనం ఇదైతే 1 ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవాలన్నమాట. పురుగు పట్టడం కానీ వాటర్ చేరడం కానీ ఏమీ అవ్వదు. జస్ట్ చిన్న ఇయర్ లాస్ట్లో కొంచెం కలర్ చేంజ్ అవుతుంది తప్ప చాలా బాగుంటుంది. ఇలా ఇయర్ పాటు మనం నిల్వ ఉంచుకోవాలంటే. అమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఏం చేసేవాళ్ళం అంటే ఇలా ఇయర్ పాటు నిల్వ ఉంచుకోవడానికి ఎవరికైనా పార్సల్ చేయడానికి నాన్న, నేను లేదా చెల్లి ఇలా కార్డ్బోర్డ్ షీట్లు ఉంటాయి కదా, కార్డ్బోర్డ్ షీట్లో ఇలా చింతపండు ఇలా వేసేసి లేయర్ల కింద వేసి దానిపైన మళ్ళీ చెప్తున్నాను, దానిపైన ఒక పేపర్ కానీ లేదా కవర్ కానీ లేదా బియ్యం బస్తా ఉంటుంది కదా, అది రివర్స్ చేసి కట్ చేసి దాన్ని చింతపండు పైన వేసి మేము కాలుతో తొక్కేవాళ్ళము. అంటే డైరెక్ట్గా మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ కాలుతో తొక్కింది తినేస్తున్నారని కూడా చాలా మందికి వస్తుంది, అలా కాదు, దానిపైన కవర్ లాగా వేసి మేము తొక్కేవాళ్ళం అనమాట. అంటే కార్డ్బోర్డ్ చిరగకుండా నీట్గా సెంటర్లోనే నొక్కేవాళ్ళం. అది 25 కేజీల చింతపండు అయినా దగ్గర దగ్గర 10 కేజీల డబ్బాలో ఈజీగా పట్టించేసేవారు అనమాట నాన్న. అంటే ఆ టెక్నిక్గా మేమైతే నిల్వ ఉంచేవాళ్ళం. అది అమ్మాళ్ళ ఇంటి దగ్గర నేను నేర్చుకున్నాను. కానీ నాకు కొంచెం కాబట్టి డబ్బాలు అయితే పట్టించింది. ఇయర్ పాటు ఏమీ మాత్రం పాడవదండి చింతపండు ఇలా నిల్వ ఉంచుకుంటే. ఇంకా ఈరోజు సాయంత్రం సడన్గా క్లైమేట్ కూల్ అవ్వడం వల్ల పిల్లలు ఇంక ఈవినింగ్ ఏదైనా స్నాక్స్ చెయ్యమ్మా అని అన్నారు. అప్పటికప్పుడు ఇంట్లో ఏముంది ఏం చేస్తానులే, ఈ మధ్యన తెగ చేస్తున్నాను అంటే మీకు వీడియోస్ పెట్టకపోయినా ఇంకా హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాను. ఇంకా చాలా రోజులు అయింది కదా ఆలు టిక్కా చేశాను చెప్పేసి ఆలు టిక్కా చేశాను. ఆలు టిక్కాలో కొంచెం స్పైసీ అయిపోయింది అనమాట. మా వాడు అంత స్పైసీగా తినకపోవడం వల్ల ఈడు కూడా తినక అంటే నేను తిన్నమ్మ కారంగా ఉంది అన్నాడు. సరే వాడు తినకపోతే మనకి ఇంట్లో చేసిన తర్వాత అందరూ తింటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాడి కోసం అని చెప్పి ఇంట్లో బ్రెడ్ ఉంటే బ్రెడ్ని కొంచెం వాటర్లో పెట్టేసి అది బాగా స్మాష్ చేసి మనం ఒబ్బట్లు అవి చేసుకుంటాం కదా, అలా మధ్యలో బోండాలా పెట్టేసి ఇలా అనేది ఫ్రై చేస్తాను అనమాట. యాక్చువల్గా ఇలా చేసుకున్నది ఏంటి అంటే డీప్ ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఆలు టిక్కా అయినా డీప్ ఫ్రై చేసినా బాగుంటుంది, ఇది ఫ్రై చేసినా బాగుంటుంది. కాకపోతే అంత ఆయిల్ నేను వాడను కాబట్టి అంటే 90% తప్పని పరిస్థితుల్లో అయితేనే డీప్ ఫ్రై చేస్తాను. మామూలుగా అయితే కనుక ఇలాగ సగము కొంచెం కొంచెం నూనె వేసి దీన్ని అయితే కాల్చేస్తాను, అలాగే అయిపోస్తాను అనమాట. ఇంకా మా తన కోసం పాప కోసం నేను ఇలాగ మొత్తం అంటే బ్రెడ్ ఏం పెట్టకుండా ఇలాగైతే డీప్ ఫ్రై ఆయిల్ కాకుండా ఇలా ప్యాన్ మీద ఫ్రై చేసుకున్నాను. వాడికి సెపరేట్గా ఇచ్చాను, అది కూడా చాలా టేస్ట్గా ఉంది. జస్ట్ చేసి అంటే నేను ఏం చేసినా కూడా ఈవినింగ్ పూట ఏం చేసినా నేను తిన్ను, నాకు అంత అంటే తినాలనిపించదు అనమాట. నేను అందుకే తిన్ను. వాళ్ళు అయితే మాత్రం తృప్తిగా తిన్నారండి. టమాటా కెచప్తో సర్వ్ చేసుకొని క్లైమేట్ కూల్గా ఉన్నందుకు వేడి వేడి ఛాయ్తో చాలా బాగా అందరూ ఎంజాయ్ చేశారనమాట. ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. ఇదండి ఈ వీడియో అనమాట. ఈరోజు మన వీడియోలో ఏడాది పొడుగు చింతపండు ఎలా నిల్వ ఉంచుకోవాలో చెప్పాను కదా. ఇది ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి. Thank you. Please support చేయండి.